బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా మరియు పశ్చిమ బెంగాల్లో ఒక డాక్టర్ను అతి కిరాతకంగా మానభంగం చేసి చంపడం వల్ల అక్కడ జరుగుతున్న హింస గురించి మరియు డాక్టర్లపై జరుగుతున్న అత్యాచారాల గురించి నిరసన తెలుపుతూ సిరిసిల్ల జిల్లా నుంచి సిరిసిల్ల పట్టణంలో మేము ర్యాలీ నిర్వహిస్తున్నాం హిందూ ఐక్యవేదిక తరఫున. ఇందులో పాల్గొన్న హిందూ బంధువులందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మన ప్రపంచంలో చూసుకుంటే హిందువులు ఉన్నది కేవలం భారతదేశం మరియు ఒక రెండు మూడు దేశాల్లో మాత్రమే హిందువులు ఉన్నారు. కానీ ఇప్పుడు పాకిస్తాన్లో చూసుకున్న, బంగ్లాదేశ్లో చూసుకున్న హిందువులు కనుమరుగైపోతున్నారు. మనం ఇదే విధంగా ఐకమత్యంగా లేకపోతే రేపు భారతదేశంలో కూడా హిందువులు ఉండేవారు అని చరిత్రలో రాసుకునే సిచ్యువేషన్ రాకుండా హిందువులు ఉన్న భారతదేశంలో ఉన్న హిందువులందరూ ఐక్యంగా ఉండి మన దేశాన్ని, మన ధర్మాన్ని మనం కాపాడుకుంటేనే మనందరం ఉంటాం. నాకు డబ్బు ఉంది, నాకు నా వెనక నా కులం ఉంది అనుకుంటే మన దేశంలో మన హిందువులు, మన హిందూ ధర్మం లేకుండా అయిపోతుంది. ఈ ధర్మాన్ని కాపాడుకోవాలంటే మనం అందరం మనకున్న ఒకటే ఒక లక్ష్యం, మనం ఖచ్చితంగా అందరం ఒక యూనిటీగా ఉండాలి. నీకు రేపు పొద్దున బంగ్లాదేశ్లో జరిగినట్టు ఇక్కడ భారతదేశంలో జరగద్దంటే వాళ్ళు రేపు పొద్దున మనకు కూడా ఈ డబ్బు ఈ ఏమున్నా కూడా నిన్ను ఏ విధి కాపాడలేదు, ఈ ధర్మం మాత్రమే నిన్ను ఒక్కటి కాపాడగలుగుతుంది. కాబట్టి భారతదేశంలో ఉన్న హిందువులందరూ ఈ ధర్మాన్ని కాపాడుకొని, మన దేశాన్ని కాపాడుకొని, మన ఆడపిల్లల్ని, మన మహిళల్ని కాపాడుకోవాలంటే మనం అందరం యూనిటీగా ఉండి ఈ కులాలు, డబ్బు, నాతో స్వార్థం పక్కన పెట్టి ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
హిందువులపై అక్కడి మెజార్టీ వర్గము దాడి చేస్తూ హిందువులను హింసలకు గురి చేస్తున్నా ఇక్కడ హిందువులు ఐక్యంగా లేకపోతే మేజర్ ఇక్కడ భారతదేశంలో మెజార్టీ ప్రజలు హిందువులు అందరూ కులాల వారీగా విభజించి వీళ్ళని ఎక్కడెక్కడ పాలిస్తున్నారు. కాబట్టి కులాలు అన్ని పక్కన పెట్టి హిందువులందరూ ఐకమత్యంగా ఉండి బంగ్లాదేశ్లో జరిగినటువంటి దాడులు మన భారతదేశంలో కూడా జరగబోతున్నాయని కొన్ని ప్రతిపక్ష పార్టీలు ఈ మధ్య చెప్తున్నారు. ఇవి ఏది కాకుండా ఉండాలి. హిందువులం అందరం సంఘటితమై ఈ మైనార్టీలు, ఇక్కడ ఉన్న మైనార్టీలు మన మీద దాడులు చేస్తున్నారు. చిన్న అతి త్వరలో మేమే మెజార్టీ కాబోతున్నామని వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ ముల్లాలు ప్రకటిస్తున్నారు. అయినా కానీ మనం సంఘటితం కాకపోతే మనకు కూడా రేపు బంగ్లాదేశ్లో జరిగినది అతి దగ్గరలోనే కనబడుతుంది. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే హిందువులందరూ కులాలు కాకుండా ఒక్కటై హిందూ ధర్మాన్ని కాపాడాలని తెలియజేస్తూ, అదేవిధంగా ఒక డాక్టరు పశ్చిమ బెంగాల్లో ఒక డాక్టర్ పైన అత్యాచారం హత్య జరిగిన డాక్టర్లు కూడా ఇక్కడ పరిస్థితి వాళ్ళను కాపాడే పరిస్థితిలో అక్కడ రాష్ట్ర ప్రభుత్వం లేదు. కాబట్టి ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంబడే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.